ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు సద్గురు జ్యోతిషాలయం నుండి రెండు వేల ఇరవై ఐదు జూన్ రాశి ఫలితాలని మనము ఈరోజు తెలుసుకోబోతున్నాం మా ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి ప్రతి ప్రేక్షక మిత్రులు కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని ఇచ్చేసి చూస్తున్నారు చూస్తున్నారు కానీ కాస్త లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ అండ్ షేర్ చేస్తే మాకు ఇంకొక కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది రైట్ జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో ఐదవ రాశి అయినటువంటి సింహరాశి మిత్రులారా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉత్తరా నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు సింహరాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు శుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే ఈ నెల మీకు చాలా విధాలుగా అనుకూలం ఉంటుందండి సింహరాశి మిత్రులారా మీరు చాలా బాగుంటుంది అన్నీ వీడియోస్ చూసి ఫోన్ చేసి అడుగుతున్నారు చాలా ఇబ్బందులు పడుతున్నామని ఏది నమ్మాలి ఏది నమ్మకూడదు గురుగారు అని అడుగుతున్నారు గోచారం అంతా ఒక నూట నలభై నూట యాభై కోట్ల మంది ఉంటే అందులో పది శాతం మంది మాత్రమే మీరు ఉంటారు అది అందరికీ వర్తిస్తుంది కాదు గోచారం అంటే యూనివర్సల్ మీ వ్యక్తిగతం అంటే మీ వ్యక్తిగతమే కాబట్టి కేతువుల సింహం అద్భుతం మీరు అద్దం ముందు ఉన్నట్టే సాధిస్తారండి సింహం ఎప్పుడైనా ఓడిపోతుందా అంత అద్భుతంగా సాధిస్తారు సూర్యుడి మరియు బుధుడు నాలుగవ ఇంటి పైన ప్రభావం చూపుతున్నాడు లగ్నంలో కేతు అనుకూలంగా సో నో ప్రాబ్లం మీకు నో ప్రాబ్లం అంతే ఇరవై మూడు నుండి మీకు అద్భుతం పోయిన నెల మే ఇరవై మూడు నుండే మీకు వెలుగు వచ్చినట్టే మీరు మంచి ఒక ఇప్పుడు నేను షూటింగ్ ఎలా ఇన్ని లైట్స్ మధ్య కూర్చున్నాను అలాగే సింహరాశి వారు అద్భుతంగా ఉన్నారు అష్టమ శని వల్ల ఏమో అయిపోతుందో ఈ ప్యానిక్ అంతా అవ్వాల్సిన అవసరం లేదు బో అన్ని రకాల వీడియోలు చూసి బుర్రను ప్రాడ్ చేసుకోకండి సూపర్గా ఉంది మీ జాతకం అద్భుతంగా ఉంది లగ్నంలో కేతు అనుకూలంగా ఉన్నాడు రాహు కేతు షార్ట్ టైం సమస్యలు ఇస్తుంటాడు రాహు కేతులు అంతా ఏం చేస్తారు యూ ఏమో అయిపోతుంది అవన్నీ షార్ట్ టైం అలా ఫ్రాక్షన్ సెకండ్ ఫ్రాక్షన్ మిషన్ అలా వెళ్ళిపోతుంది కాబట్టి రాహుకేతు కూడా మీకు ఏం పెద్దగా ఇబ్బంది పెట్టరు మళ్ళీ చెప్తున్నా మీరు చాలా బాగుంటారు గోచార ప్రకారంగా లగ్నంలో కేతు సప్తంలో రాహు అష్టమంలో శని భాగ్యంలో శుక్రుడు దశమంలో రవి లాభస్థానంలో గురువు వ్యాయంలో కుజుడు వృత్తి ఉద్యోగాలు అనుకూలంగా పెరుగుతాయి సింహరాశి మిత్రులరా దీనికోసమే కదా మీ ఆరాటం అన్నీ అనుకూలంగా ఉంటాయి పదోన్నతి బదిలీ ఈ నెల అనుకూలంగా ఉంటుంది మహిళల నుండి మహిళలు అయితే ఉద్యోగం చేస్తున్న మహిళలకి మంచి అవార్డ్స్ కూడా పొందే అవకాశాలు బాగా ఉన్నాయి ఊహించని మద్దతు అబ్బుతుంది సమాజంలో ఈ నెలలో సుదీర్ఘ ప్రయాణాలు కూడా స్త్రీ పురుషులు ఎవరైనా చేస్తారు లోను రాయితీ పర్మిషన్ చాలా అద్భుతంగా ఉండే అన్నీ వస్తాయి ప్రముఖులతో సమాజంలో ఉన్నత పరిస్థితిలో ఉన్నవారికి పరిచయం పెరుగుతుంది ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు బయటపడతారు వృత్తి ఉద్యోగాల భారీగా మార్పులు చోటు చేసుకుంటాయి ఉద్యోగంలో ఆశించిన స్థిరత్వం దొరుకుతుంది నిరుద్యోగాలకు ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి వ్యాపారంలో కొత్త పంతులు దొక్కుతారు ఆహా ఇది కదా సమయం అని అనుకుంటారు శని భగవానుడు వచ్చినా ఆయన మనల్ని ట్యూన్ చేస్తున్నాడని మిగతా గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి కదా కృతజ్ఞత చెప్తాం జాతకం అంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక భయం ఈ నెల నాకు ఎలా ఉంటుంది వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది ఆర్థికంగా ఎలా ఉంటానని ఒక భయం ఉంటుంది దాన్ని తీసేయడం కోసమే ఈ యొక్క నెలవారి గోచార గ్రహస్థితులు ఈ గోచార గ్రహస్థితుల ద్వారా వచ్చే ఫలితాలు మీ వ్యక్తిగత జీవితానికి ఒక ముప్పై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ యొక్క వ్యక్తిగత జాతకం ద్వారానే సంపూర్ణ జాతకం అనేది వస్తుంది మళ్ళీ చెప్తున్నాను జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు మళ్ళీ జాతకాన్ని ఎవరెవరు అడగాలి అంటే ఇరవై ఒక్క వయసులోపు ఉన్న వాళ్ళు అడగకూడదు అరవై వయసు పై చిలకు వాళ్ళు అడగకూడదు ఎందుకంటే వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళకి అన్నీ తెలుసు ఆర్థికమైనటువంటి లావాదేవీలు చేసేసి అప్పులు తీరడానికి కోసం జాతకం అడిగితే జాతకం చెప్పించుకుంటే అప్పులు తీరవు ఇల్లీగల్ అఫైర్స్ గురించి అడగకూడదు పేరు బదులు కొత్త వ్యాపార పరం సబ్సిడీ ప్రభుత్వ రంగం నుంచి రావాల్సిన అన్ని రాయితీలు పొందుతారు వివాహం జరగని వాళ్ళకి వివాహం వచ్చే అవకాశాలు విడిపోయిన భర్తలు కలుస్తారు హెచ్ వన్ వీసా కోసం ప్రయత్నం చేస్తే వాళ్ళైతే మీకు అన్ని వస్తాయి అసాంఘిక కార్యక్రమాలకి దూరంగా ఉండండి ఇక్కడ ఇదే చెప్తున్నాను ఇల్లీగల్ అఫైర్స్ కానీ అసాంఘిక ఇది కానీ అది ఏ వారైనా స్త్రీ పురుషులు ఎవరైనా సరే కొంచెం జాగ్రత్తగా ఉండండి రియల్ ఎస్టేట్ బాగా ఉంటుంది భూమి లేదా వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశాలు ఉంది చర్మ అలర్జీ చెవి సమస్యలు అవకాశం ఉంది డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి విద్యార్థులు పోటీ పరీక్షల్లో అద్భుతమైనటువంటి విజయాలు సాధిస్తారు రాజకీయ నాయకుడికి సెవెంటీ థర్టీగా ఉంది డెబ్బై శాతం అనుకూలంగా ఉంది షేర్ మార్కెట్ మిశ్రమం అని కూడా చెప్పచ్చు మీడియా రంగం వారికి చాలా బాగుంది ఐటీ రంగం వారికి నల్లేరిపై నడికే నెల చాలా రోజులుగా ఉద్యోగం రాని వాళ్ళు లేదా ఉద్యోగంలో స్ట్రెస్ ఉన్న వాళ్ళకి అవన్నీ రెమెడీ అని కూడా చెప్పొచ్చు నూతన ఉద్యోగ ప్రయత్నాలకి అద్భుతం అని చెప్పొచ్చు ఈ నెల అదృష్టమైనటువంటి రోజులు మూడు ఆరు పది పన్నెండు అదృష్ట సంఖ్యలు రెండు నాలుగు చంద్రాష్టమం పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలు రాత్రి వరకు చంద్రాస్తం ఉంటుంది ఈ రెండున్నర రోజులు జాగ్రత్త వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్త పై అధికారులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త భార్య భర్తల మధ్య జాగ్రత్త కుటుంబ జాగ్రత్త అన్నిటికంటే సైలెంట్గా ఉండడం గమ్ గణపతి నమ అని ఉండండి చాలా బాగా ఉంటారు గురువారాల్లో దక్షిణామూర్తికి ఆరాధన చేయండి శివాలయంలో దక్షిణామూర్తి ఉంటుంది వెళ్ళి ఒక పదహారు ప్రదక్షిణాలు చేయండి ఆదివారాల్లో గణేషునికి ఆరాధన చేయండి చక్కగా శని భగవాని ప్రీతి చేసుకోండి దేహిమే బుద్ధి వైశిష్ట్యం దేహి మే నిత్య యవ్వనం దేహి మే పరమానందం దేవదేవ జగత్పతే అని శని భగవాను ప్రార్థన చేయండి ఇంకనూ మీ యొక్క ఇలవేల్పు దగ్గర మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి అతి శక్తివంతమైనటువంటి కరంగాలి మాలను ధరించి ఆరోగ్యంగా ఐశ్వర్యంగా సంపన్నంగా ఆనందంగా ఏ విధమైనటువంటి దోషాలు లేకుండా ఉండండి మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే కింది నంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి చాలామంది ఈ మధ్యకాలంలో ప్రాచుర్యంలో ఉన్నటువంటి అతి శక్తివంతమైనటువంటి కరంగాలి మాల ఈ కరంగాలిమాల వెస్ట్రన్ ఘాట్స్లో ఉన్నటువంటి జమ్మి చెట్టులో నుంచి తయారైంది జమ్మి చెట్టు తొంభై రోజులు జమ్మి చెట్టుగా ఉండి తొంభై ఏండ్ల తర్వాత పరివర్తన అయ్యి అది కరుంగాళిగా మారుతుంది నూట నలభై సంవత్సరాలలో దాన్ని పూసగా మార్చి నలభై ఎనిమిది రోజులు పూజ చేసి ల్యాబ్ టెస్ట్ చేసి సిద్ధంగా ఉంటుంది మన దగ్గర ఈ మధ్య గురుగారు ఏందండి ఇది చాలా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి చాలా తక్కువ ధరలో దొరుకుతున్నాయి అంటే తుమ్మ చెక్కకు కూడా పెయింట్ వేసి ఇచ్చేస్తున్నారు మోసపోకండి మంచి గుర్తింపు ఉన్న చోట పొందండి మరి అక్కడెక్కడో తమిళనాడులో ఒక దేవాలయంలో మాత్రమే ఇది దొరుకుతుంది ఎక్కడ దొరికినా అది అబద్ధం అంటారండి బాగా గుర్తుపెట్టుకోండి మీ ఊర్లో కూడా జమ్మి చెట్టు ఉందండి మీ ఊర్లో కూడా దేవాలయం పూజ చేసుకోవచ్చు కొంతమంది సెలబ్రిటీస్ ఆ దేవాలయంలో పోయి పూజ చేసుకున్నారు కానీ ఆ దేవాలయం వారు తయారు చేయరు ఇది అన్ని చోట వెస్ట్రన్ ఘాట్స్లలో దొరికే ఒక మహా వస్తువు అన్నమాట మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారంలో దేవాలయంలో నలభై రోజులు నలభై ఎనిమిది రోజులు పూజ చేసి చండీ సుదర్శన మంత్రాన్ని దీంట్లో అవపోసం చేసి అందుబాటులో ఉంచాం మరి మాల ధరించేటప్పుడు ఎలా ఉండాలి అనే ఒక ప్రశ్న ఉంటుంది పడుకునేటప్పుడు ఈ మాల ఇప్పేసేయాలండి మధుమాంసాలు తీసుకుంటున్నాము ఈరోజు అని అనుకుంటే ఆ రోజు వేసుకోవద్దు ఇది దీని యొక్క ప్రాశస్యత ఎంతో అద్భుతమైనటువంటి శక్తి కలది ఈ మాల ధరించడం వల్ల ఏం లాభం ఆరోగ్యం బాగుంటుంది చక్రాస్ యాక్టివేట్ అవుతుంది దృష్టి అనేది పోతుంది ఐశ్వర్యాన్ని ఆకర్షింపబడుతుంది ఇంతకంటే మనకి ఇంకేం కావాలి అతి శీఘ్రంగా అనుగ్రహం ఇచ్చే ఫలితాన్నిచ్చే ఈ మంత్రం మరి మీ దగ్గర కొనుక్కొని వేసేసుకుంటే మేము బాగుపడిపోతామా అని ఒక ప్రశ్న వెంటనే వస్తుంది కాదట ఇప్పుడు ఈ యొక్క టీవీ ద్వారా నన్ను చూస్తున్నారు కదా ఎలా చూస్తున్నారు శాటిలైట్ ద్వారా మీ యొక్క ఫోన్లో ఇంటర్నెట్ ద్వారానో లేదా చూస్తున్నారు కదా ఎలా నన్ను చూస్తున్నారో ఈ మాలకు కూడా ఒక పవర్ కావాలంటే మీకు ఆ మంత్రాన్ని ఇవ్వబడుతుంది ఆ మంత్రాన్ని మాల ఇలా చేతిలో పెట్టుకొని ఉదయం లేవగానే ఆ మంత్రాన్ని జపం చేసుకుంటూ ఎంత పవర్ కావాలో అంత జపం చేయండి ఆ జపం చేసుకున్న తర్వాత ఈ మాలను వేసుకోండి అప్పుడు దీని యొక్క ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుంది మేము స్వతహాగా పూజ చేసి ఉన్నా కూడా మీరు కూడా దానికి కావాల్సిన జపం చేయాలి ఆ జపం చేస్తేనే దాని ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుంది వందకు వెయ్యి శాతం ఉంటుంది కొన్ని ముఖ్యమైనటువంటి పనులు చేసేటప్పుడు ఇలా పైన వేసుకోండి ఈ మాలను ఇలా పట్టుకొని కూడా పని చేయండి సాధిస్తారా లేదా మీరే చూడండి అంత అద్భుతం ఈ కరంగాళి మాల ఈ కళిలో ఒక అద్భుతమైనటువంటి కల్ప వృక్షం అనుకోండి కావలసిన వాళ్ళు మా కింద కనబడుతున్న ఈ నెంబర్కి మీ పేరు ఊరు చేయండి దీని ప్రైజ్ అంతా కూడా మీకు చెప్తారు మీకు కొరియర్ ద్వారా ఎక్కడికంటే ఎక్కడికి పంపిస్తాం విలేజ్లో ఉన్న వాళ్ళకి పోస్ట్ ద్వారా పంపిస్తాం లేదా భాగ్యనగరం హైదరాబాద్లో ఉన్నవారికి ఒక గంటలోనే మీకు ఆ మాల వచ్చి చేరుతుంది నమస్కారం విజయవస్తువు చంద్రమౌళి వెంకటేష్ శర్మ